narmade har. Shri గురుదేవ దత్త. ఇవాళ మనం పవిత్ర ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రంలో ఉన్నాము. ముందుగా ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేక పూజలు నిర్వహించుకున్న తర్వాత నర్మదా పరిక్రమకి సంకల్పం చేసుకొని పరిక్రమ ఆరంభం చేద్దాం. ఇవాళ పరిక్రమ మొదటి రోజు కార్తీక శుద్ధ ఏకాదశి, దేవ ఉత్థాన ఏకాదశి అని కూడా దీన్ని అంటారు. ఈ రోజు నుండి విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి మేల్కొని లోకాన్ని తిరిగి పరిపాలిస్తూ ఉంటారు.
శ్రీ గురుదేవ దత్త. narmade har. ఇందోర్కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడి నుంచి ఇందోర్ దిగి అక్కడి నుంచి ఓంకారేశ్వర్ వెళ్ళి నర్మదా పరిక్రమ ఆరంభం చేయాలి. గురుదేవ దత్త. narmade har. ఇందోర్లో అయితే ల్యాండ్ అయ్యాం. క్యాబ్ రెడీగా ఉంది. ఇక్కడి నుంచి ఓంకారేశ్వర్ వెళ్ళాలి మనం. శ్రీ గురుదేవ దత్త. ఇవాళ మనం ఇందోర్లో ఉన్నాం. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు చాతుర్మాస్యం చేసినటువంటి ఒక స్థానము ఇప్పుడు ఇందోర్లో ఉంది. కాకపోతే ఇది ప్రైవేటు వ్యక్తుల సంరక్షణలోకి వెళ్ళిపోయింది. ఒక స్కూల్ లాంటిది ఏదో అక్కడ ఉంది. ఈ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి ఈ క్షేత్రాన్ని కూడా పునరుద్ధరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కొంతమంది హైదరాబాద్లో నన్ను కలవడం జరిగింది, నాతో ఈ విషయమే మాట్లాడడం జరిగింది. వర్షం పడితే నీరంతా కూడా లోపలికి వచ్చేస్తుందండి, ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒక పూజారి గారు ఉన్నారు, ఆయన పొద్దున వస్తారు, సాయంత్రం వస్తే వస్తారు, లేకపోతే లేదు అన్నట్టుగా తెలియజేశారు. అంటే మన క్షేత్రాలను మనమే కాపాడుకోవాలి కానీ ఎవరో రారు. ఈ కార్యక్రమం కూడా మనం మొదలు పెట్టాలి. నేను ఇందోర్లో ఎక్కడ అనేది మీకు నేను ఒక లొకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్ బాక్స్లో. ఎందుకంటే నాకు ఇది అంత ఇదిగా తెలీదు కాబట్టి మనం లొకేషన్లు అక్కడికి వెళ్ళి కరెంట్ లొకేషన్ వేసుకోవడం ఉత్తమం. ముందుగా అయితే క్షేత్రం చేరుకుందాం. ఫ్లైట్ దిగంగానే మనకి హైదరాబాద్లో నుండే ఒక క్యాబ్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ దర్శనాలు చేసుకొని ఓంకారేశ్వర్ వెళ్తాం. అలాగే ఇవాళ ఇంకో విషయం ఏంటంటే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి శిష్య పరంపరలో ముఖ్య శిష్యులైనటువంటి నానా మహారాజ్ గారి వారి క్షేత్రానికి కూడా మనం ఇవాళ వెళ్ళడం జరుగుతుంది.
మొన్న ఒక వీడియోలో మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరెవరో శర్మ గారు నర్మదా పరిక్రమకి సంబంధించిన వివరాలు అందించండి అని చెప్పి కామెంట్ పెట్టారు. వారికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే 2-3 రోజుల్లో మేము అడవుల్లోకి ఎంటర్ అవుతాం పరిక్రమ. అప్పుడు నేను వీడియో పూర్తిగా మీకు అర్థమయ్యే విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది.
మీరు నర్మదా పరిక్రమకు సంబంధించి ఇక్కడ నుంచి అన్ని వీడియోలు చూడండి.
నర్మదా పరిక్రమ ఓంకారేశ్వర్లో ఆరంభించడం శ్రేష్టం. ఎందుకంటే మాంధాత పరిక్రమ ఇక్కడే జరుగుతుంది. అంటే ఓంకారేశ్వర పర్వతానికి ప్రదక్షిణ. ముందుగా ఓంకారేశ్వర పర్వతానికి ప్రదక్షిణ చేసి ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి అభిషేకం చేసి ఆ తర్వాత యువతల ఒడ్డుకు వచ్చి తలనీలాలు సమర్పించేయడం. తల్లిదండ్రి ఉన్న వాళ్ళైతే మీసాలు తీసేయకూడదు, లేని వారైతే మీసాలు కూడా తీసేయాలి, సిక మటుకు ఉంచుకోవాలి. పితృతర్పణాది కార్యాలు ఏమన్నా ఉంటే అవి చేసుకొని
ఆ పూటకి రెస్ట్ తీసుకొని మర్నాడు ఉదయమే గోముఖ్ ఘాటుకు చేరుకొని అక్కడ ఎవరైనా పూజారిని పట్టుకొని ఒక 200-300 అతని చేతిలో పెడితే మనకి సంకల్పం చేయించి మనతో పాటు మనం పరిక్రమకు తీసుకువెళ్ళవలసిన వస్తువులన్నీ మనకు అందజేస్తారు. మాంధాత పరిక్రమ మరియు పరిక్రమకు కావలసిన వస్తువుల మీద 2 వేర్వేరు వీడియోలు క్రితం సంవత్సరమే చేశాను, మీరు వాటిని చూడండి. ఆ వీడియో లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మీకు తేలిగ్గా గుర్తుపట్టడానికి ఇక్కడ దానికి సంబంధించి ఒక చిన్న క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి.
ఇవాళ నర్మదా పరిక్రమలో మొదటి భాగంగా మాంధాత పరిక్రమ అంటే ఓంకారేశ్వర పర్వతం ఏదైతే ఉందో ఆ పర్వతానికి మొదటి పరిక్రమ ఆరంభం చేస్తున్నాము. narmade har శ్రీ గురుదేవ దత్త. పరిక్రమ ఆరంభమైంది, సంకల్పం అయిపోయింది. ఇవాళ నుంచి పరిక్రమ ముగిసే వరకు సన్యాసి జీవితం ఉంటుంది. సాధువులు సన్యాసులు ఎలా జీవిస్తారో అలా భిక్షా మార్గంలోనే జీవించాలి. మీ దగ్గర కోట్లు ఉన్నా సరే అది వర్తించదు. కాబట్టి భిక్షా మార్గంలో జీవించాలి. అమ్మవారి కీర్తిగానము, భజనలు, కీర్తనలు, అలాగే అమ్మవారి యొక్క పురాణం ఉంది, నర్మదా పురాణం. అందులో విశేషాలన్నీ చర్చించుకుంటూ ప్రతిరోజు చక్కగా ఒక 20 నుండి 30 కిలోమీటర్లు అంటే అక్కడున్న ప్రదేశాన్ని బట్టి, కొండల గుట్టలు అయితే 12, 15, ఫ్లాట్గా ఉన్న రోడ్డు అయితే 20, 25, అలా రోజు కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలి. అమ్మవారు మన తోడున్నారు, దత్తాత్రేయుల వారు మన తోడున్నారు. చక్కగా సత్సంగం చేసుకుంటూ వెళ్దాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. narmade har. వర్షం పడుతుంది, ఎక్కడన్నా తలదాచుకొని ఒక 2 నిమిషాల పాటు. గురుదేవ దత్త. narmade har.
ఇది ప్రకాష్ పాటిల్ గారి ఆశ్రమం. ఓంకారేశ్వర్ నుండి 8-9 కిలోమీటర్ల దూరంలో కోటి అనే ప్లేస్లో ఉంటుంది. హైదరాబాద్ నుండి అనేక మంది నర్మదా పరిక్రమ చేసే వాళ్ళు కానీ, ఓంకారేశ్వర సందర్శనానికి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ దిగుతారు. మనకు కూడా ఇక్కడ ఈరోజు ఇక్కడ ఆగిపోమన్నారు, ఎందుకంటే మీరు అటు ఇటు కాకుండా అవుతారు. సాయంత్రం చాలా ఆలస్యం అయిపోయింది, మీరు పరిక్రమ మొదలు పెట్టేటప్పటికే మధ్యాహ్నం 2 అయింది కదా, ఆగమన్నారు, అందుకని ఇక్కడ ఆగిపోయాము. ఈరోజు రాత్రికి ఇక్కడ ఆశ్రమంలో ఉంటాము. రేపు పొద్దున 5:30కి స్నానం చేసి అమ్మవారి ఆరతిచ్చుకొని ఇక్కడి నుంచి బయలుదేరుతాం. narmade har.